ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు 3 దశాబ్దాల నుంచి ఏబిసిడి వర్గీకరణ కోసం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపించి నిరంతరం అలుపెరగని పోరాటం చేసి ఏబిసిడి వర్గీకరణ సాధించే విషయంలో ఆయన మాదిగ మాదిగ ఉపకులాలకు విజయాన్ని చేకూర్చే విధంగా ఏబిసిడి వర్గీకరణ విజయ తీరాలకు చేర్చి ఆగస్టు 1వ తారీఖున అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏడుగురితో కూడిన ధర్మాసనం జస్టిస్ చంద్రచూడ్ గారి నేతృత్వంలోని 6.1 నిష్పత్తితో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ఇచ్చిన సందర్భంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఏబిసిడి వర్గీకరణ విజయాన్ని అందుకొని హైదరాబాదుకి ఈరోజు హైదరాబాదులో అడుగు పెడుతున్న సందర్భంగా అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం నుంచి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి వారియర్స్ టీం ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్కు తరలి వచ్చి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మన ట్యాంకు బండ జగజ్జీవన్ రావు విగ్రహం వరకు జరిగే విజయోత్సవ ర్యాలీలో పాల్గొనడానికి దాదాపుగా 6 వెహికల్స్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి వారియర్స్ టీం తరఫున రావడం జరిగింది. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నిరంతర పోరాట ఫలితమే కాకుండా ఆయన ఈ విజయాన్ని ఆయనకు, ఆయన కుటుంబానికి మరియు ఏబిసిడి వర్గీకరణలో అసువులు బారిన అమర వీరులకు మరియు వారి కుటుంబాలకు, మరి ముఖ్యంగా తాడిపత్రి, అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం ఎర్రగుంటపల్లి గ్రామానికి చెందిన తెల్లబల్ల రవి మాదిగ ఆనాడు ఎస్సీ వర్గీకరణ కోసం మన హైదరాబాద్ నడిబొడ్డున 1998లో నిరాహార దీక్ష కూర్చుంటే అన్నకు ఏమవుతుందో అని వర్గీకరణ వెంటనే అమలు చేయాలని ఒక ఉద్దేశంతో ఆనాడు ఆయన ప్రాణ త్యాగానికి వెనుకడుకోకుండా ఒంటి మీద కిరసనాయిల్ పోసుకొని అంటించుకోవడం జరిగింది. అయితే ఆయన మొత్తం బాడీ అంతా కూడా సగం కాలిపోయిన స్థితిలో హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్ నిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చి చికిత్స చేస్తే కూడా ఆయన బతకలేదు, ఆయన మరణించాడు. ఈ రోజు ఎమ్మార్పీఎస్ ఉద్యమం కావచ్చు, ఏబిసిడి వర్గీకరణ అన్నగారు నడిపారు. 30 ఏళ్ళ సుదీర్ఘ ఉద్యమం అంటే అది తెల్లబండ్ల రవి మాదిగ మరణము. ఆ యొక్క మరణమే ఎమ్మార్పీఎస్ పునాది రాయి, గట్టి పునాది రాయి అని చెప్పి ఒక ఈ రోజు ఈ వర్గీకరణ విజయోత్సవ సభకు వచ్చిన మేము కూడా గౌరవంగా చెప్పుకోగలుగుతున్నాం. ఈ రోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఆయన కుటుంబాన్ని వదిలిపెట్టి తన అక్క మందకృష్ణ మాదిగన్న గారి కూతురు ఉస్మానియా యూనివర్సిటీలో ఏడ్చుకుంటూ చెప్తే మాకెంతో బాధ కలిగించింది. అన్న ఆదేశాలకు 2 రోజులు పనిచేసాక బయటకు పోతేనే మా కుటుంబం ఏమవుతుందో అని ఆలోచన చేసి అన్నగారు ఇచ్చిన ఒక గైడ్లైన్స్ ఉద్యమ స్ఫూర్తితో పనిచేయలేక వెనక్కి వచ్చిన నాయకులు కుటుంబం మీద అభిమానంతో ఎంతో మంది ఉన్నారు. కానీ అన్న నిరంతరం 30 సంవత్సరాలు మాదిగ మాదిగ ఉపకులాల కోసం నిరంతరం పోరాటం చేసి ఈ రోజు విజయాన్ని సాధించడం మాకు ఒక గొప్ప గొప్ప విజయాన్ని అందించినందుకు ఆయనకు, ఆయన కుటుంబానికి యావత్ మాదిగ మాదిగ ఉపకులాల తరపున పాదాభివందనం చేస్తున్నాం. మరి ముఖ్యంగా తాడిపత్రి నియోజకవర్గం నుంచి ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు, ఈ ఉద్యమంలో అసువులు బారిన వారికి, వారి కుటుంబ సభ్యులు కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధించాం, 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 సాధించాం. నా పేరు ఎంపీ పుల్లయ్య, అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం కో ఇన్ఛార్జ్.